యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయాన్ని మనము చదువుకుంటూ ఉన్నాం. ఈ 2వ అధ్యాయంలో మొదటి భాగంలో మనం ఎవరికి తీర్పు తీర్చకూడదు, దేవుడే తీర్పు తీరుస్తాడు. తీర్పు తీర్చేటువంటి బాధ్యత ఆయనది అనే విషయాన్ని మనము నేర్చుకున్నాం. ఆయన సత్యాన్ని అనుసరించి తీర్పు తీరుస్తాడని, న్యాయాన్ని అనుసరించి తీర్పు తీరుస్తాడని మనం ఆలోచన చేశాం. అలాగే వాళ్ళ యొక్క మంచి పనులు బట్టి లేదా మంచి క్రియలను బట్టి, చెడు క్రియలను బట్టి దేవుడు తీర్పు తీరుస్తాడని మనము ఆలోచన చేశాం. ఈ సమయమందు మనము 7వ వచనం కానించి మనం కొన్ని విషయాలు ఆలోచన చేద్దాం. ఈ 7వ వచనం కానించి మనం ఆలోచన చేసినప్పుడు దేవుడు తీర్పులో రెండు విభిన్నమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఒక పరిస్థితి ఏమో దేవుని ఉగ్రతను అనుసరించి జీవించిన వారి యొక్క జీవితము నరకానికి వెళ్తుంది. ఒక పరిస్థితి ఏమో దేవుని యొక్క చిత్తాన్ని అనుసరించి దేవుని యొక్క మాటకు లోబడిన వారి జీవితాలు లేదా వారి ఆత్మలు నిత్య జీవాన్ని చేరుతాయి. ఇది రెండు విభిన్నమైనటువంటి పరిస్థితులు. అయితే దీంట్లో మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, దేవుడు తీర్పు తీర్చేటప్పుడు పక్షపాతం ఉండదు. ఆయన ప్రతి ఒక్కరికి న్యాయంగా తీర్పు తీరుస్తాడు, నీతిగా తీర్పు తీరుస్తాడు. ఆయన తీర్పు సత్యాన్ని అనుసరించి ఉండబోతుంది. దేవుని తీర్పు తప్పించుకుంటాము అనేటువంటి భావన ఎవరికైనా ఉంటే అది ఇప్పుడే మీరు తీసివేసుకోండి. ఎందుకంటే ఈ లోకంలో ఎవ్వరు కూడా దేవుని తీర్పు తప్పించుకోలేరు. ఈ భూమి మీద ప్రతి వ్యక్తి దేవుని యొక్క తీర్పుకు లోబడాల్సిందే. అందువల్ల దేవుడు యేసుక్రీస్తు రాకడ సమయానికి ఆయన తీర్పు ఎలా ఉండబోతుందో మనము మొదటి భాగంలో ఆలోచన చేసాం. ఈ భాగంలో మనం ఆలోచన చేయ విషయాలను మనము ఒకసారి చదువుకుందాం. 2వ అధ్యాయము 7వ వచనం కానించి మనం చదివితే, సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను, ఘనతను, అక్షయతను వెదుకువారికి నిత్య జీవము ఇచ్చును. అయితే భేదమును పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదకి దేవుని యొక్క ఉగ్రతయు రౌద్రమును వచ్చును. దుష్కార్యము చేయు ప్రతి మనుషుని ఆత్మకు మొదట యూదునికి, గ్రీసుకు కూడా శ్రమయు వేదనయు కలుగును. సత్క్రియ చేయు ప్రతి వానికి మొదట యూదునికి, గ్రీసుని కూడా మహిమయు ఘనతయు సమాధానం కలుగును. దేవునికి పక్షపాతము లేదు.
7వ వచనం కానించి 10వ వచనం వరకు లేదా 11వ వచనం వరకు మనం చదువుకుందాం. ఈ వచన భాగాల్లో ఏం తెలియబడుతుందంటే రెండు విభిన్నమైనటువంటి మనుషుల యొక్క ఆత్మల గురించి తెలియజేశాడు. అంటే లోకంలో రెండు వర్గాలు ఉంటాయి. ఒకటి దేవుని ఉగ్రతను అనుసరించి లేదా ఉగ్రతను పాత్రలుగా ఉండేటువంటి ఒక జీవన విధానము, దేవుని యొక్క సత్యానికి లోబడి దేవుని చిత్తానికి జీవించేటువంటి వారి యొక్క జీవన విధానం. ఇక్కడ మనం ఆలోచన చేస్తే మొదటగా దేవుని చిత్తానికి లోబడే వారి యొక్క జీవన విధానము ఎలాంటి పరిస్థితుల్లో ఉంటుంది, వారు ఏం చేయాలి అనే విషయాన్ని మనం పరిశీలిస్తే 7వ వచనం, సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదుకువారికి నిత్య జీవము. ఈ భూమి మీద మనిషి బ్రతికేది 70 లేక 80 సంవత్సరాల జీవితం. ఎవరికైనా కొద్దిగా ఆయుష్ ఎక్కువ ఉంటే 100 సంవత్సరాలుగా బతికేవారు ఉన్నారు. ఎంతకాలం బతికినా ఇక్కడ పాయింట్ కాదు, ఎంతకాలం బతికారు, ఎంత ఆయుష్ను కలిగి ఉన్నారు అనేది ఇక్కడ పాయింట్ కాదు. ఈ బతికిన దినాలు అనేవి వారు ఎలా ఉపయోగించుకున్నారు అనేది ఇక్కడ కీలకమైనటువంటి సమాచారం. ఈ బతికినటువంటి దినాలు ఎలా ఉపయోగించావు, దేని కొరకు ఉపయోగించావు, దేన్ని సాధించడానికి నీ జీవితాన్ని నువ్వు ఖర్చు చేసుకున్నావు. ఒకరోజు మనం గడిచిందంటే మన జీవితంలో మనం మరణానికి దగ్గర అవుతున్నాం అని అర్థం. అంటే మరణానికి దగ్గర అయ్యే కొద్దీ మన ఆయుష్ తగ్గిపోతుంది. ఈ ఆయుష్ తగ్గేటువంటి విధానంలో మనం ఏం సాధించాము, ఏం సాధిస్తూ ఈ భూమి మీద జీవితాన్ని కొనసాగిస్తున్నాం. చాలామంది అంటారు మేము డాక్టర్స్గా మంచి స్థాయిలో ఉన్నామని, మేము లాయర్గా మంచి స్థాయిలో ఉన్నామని, లేదా భౌతికమైనటువంటి గొప్ప ఉద్యోగాలు ఉన్నాయి, గొప్పగా ఆర్థికంగా సాధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సరే, ఇదంతా వాళ్ళు భౌతికంగా వాళ్ళు సాధించారు, ఓకే. ఆత్మ సంబంధంగా ఏం సాధించామని ప్రశ్న వేసుకుంటే క్వశ్చన్ మార్క్, అంటే అక్కడ ఏం అవపడతాం. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది అంటే భూమి మీద మనిషి యొక్క మనుగడ ఈ భౌతిక లోకంలోనే మాత్రమేనా అనేది దీంతో ముగింపు ఉందా, ఇంకా ముగింపు దీంతోనైనా అనేది మనుషులకి ఇంకా తేటతెల్లంగా అర్థం కాదా. చాలామంది ఈ భూమి మీద జీవితమే ఇంతవరకు ముగింపు అయిపోయింది. కొంతమంది ఆలోచించి ఇంకా ముందుకెళ్ళేమంటారంటే మనిషి ఇంకా 7 జన్మలు ఉన్నాయి లేదా ఇంకొన్ని జన్మలు ఉన్నాయి అని ఇలాగా వాదిస్తూ ఉంటారు. అది ఎవ్వరు కూడా చెప్పేది కాదు. ఎందుకంటే ఎంతోమంది చనిపోయారు. కానీ చనిపోయిన వాళ్ళందరూ కూడా తిరిగి మళ్ళీ భూమి మీదకి రాల. ఒకవేళ వస్తే వాళ్ళ ఇల్లు జ్ఞాపకం ఉంటాయి కదా, వాళ్ళ యొక్క ఊరు జ్ఞాపకం ఉంటుంది కదా, వారు ఎక్కడున్నారో, వాళ్ళ బంధువులు ఎవరో, వాళ్ళ స్నేహితులు ఎవరో, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరో, వాళ్ళ కుమారులు ఎవరో, కుమార్తెలు ఎవరో జ్ఞాపకం ఉంటారు కదా. మరి ఎవరు వచ్చారు? ఎవరు రారు. అంటే అర్థమైంది ఇక్కడ, చనిపోయిన వారికి ఈ లోకంతోనే వారి యొక్క ముగింపు. కానీ ఆత్మకు ముగింపు ఉందా అంటే లేదు. అంటే మనిషి యొక్క జీవితానికి ఈ లోకం ఒక్కసారే ఇస్తుంది జీవితాన్ని. ఈ లోకంలో ఒక్కసారే మనిషి యొక్క జీవితం కొనసాగిద్ది, మరోసారి లేదు ఇంకా. అందువల్ల ఈ జీవితంలో దేవుడు ఏం ఏర్పాటు చేసి నిన్ను సృష్టించాడు, నీ కోసము దేవుని యొక్క ఉద్దేశం ఏంటో నువ్వు తెలుసుకోకుండా ఈ జీవితాన్ని ముగిస్తే దాని యొక్క పర్యవసానము చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అందువల్ల పౌలు రోమాలో ఉన్నటువంటి ఈ యూదుల నుంచి క్రైస్తవుల వారికి తెలియజేస్తున్నాడు. ఏమంటున్నాడంటే, సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను, ఘనతను, అక్షయతను వెతుకు వారికి నిత్యజీవం ఇస్తాడు దేవుడు. ఈ భూమి మీద ఈ శరీరంలో ఉన్నప్పుడు మనం కొన్ని సాధించాలి, కొన్ని అభ్యాసం చేసుకోవాలి, కొన్ని శ్రద్ధగా వెతకవలసిన వారే ఉన్నాం. అవి ఏంటంటే సత్క్రియ. ఈ భూమి మీద ఉన్నప్పుడు మన శరీరం ద్వారా కొన్ని మంచి పనులు చేయాలి. మంచి పనులు చేయటం అనేది మనం నేర్చుకోవాలి, అభ్యాసం చేయాలి. శ్రద్ధగా వాటిని వెతికి మనం ఆలోచించి చేయటానికి సిద్ధపడాలి. చాలామంది అడగచ్చు, సత్క్రియలు అంటే ఏంటి అని. ఈ లోకంలో అవసరతలో ఉన్న వారికి సహాయం చేయటం, అది ఏ అవసరతలైనా కావచ్చు. పేదవారికి సహాయం చేయొచ్చు, విధవరాలకి సహాయం చేయొచ్చు, అనాథలకి సహాయం చేయొచ్చు, లేదా ఇబ్బందుల్లో ఉన్న వారికి సహాయం చేయొచ్చు, ఏదైనా అనారోగ్యం ఉన్న వారికి సహాయం చేయొచ్చు. ఏదో విధంగా అంటే మనకున్న దాంట్లో మన స్తోమతను బట్టి, మన సామర్థ్యాన్ని బట్టి ఇతరుల యొక్క కష్టాల్లో, ఇతరుల యొక్క అవసరాల్లో పాలు పంచుకోవటము, ఇది సత్క్రియ. భూమి మీద మనము ఎక్కువ సందర్భాల్లో స్వార్థంగానే ఆలోచిస్తాం. ఎందుకంటే ఎదుటి వ్యక్తికి ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనకేం చేశారు వాళ్ళు, మనం ఎందుకు చేయాలి వాళ్ళకి, మనం ఎందుకు వాళ్ళకి సహాయం చేయాలి అని ఈ విధంగా తము తాము స్వార్థంగా ఆలోచించుకునేటువంటి మనస్తత్వం మనకు ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మనము ఇతరులకు సహాయం చేయడానికి ఇష్టపడం. ఇతరులకు సహాయం చేస్తే నీకు మేలేంటి? ఒకటి, నీలో జాలి పెరిగిద్ది.
కనికరం పెరిగిద్ది, నీలో మంచి వ్యక్తిత్వ గుణాలు అభ్యాసం చేసుకునేటువంటి పరిస్థితి వస్తుంది. అంటే ఎదుటి వ్యక్తికి నువ్వు సహాయం చేయటం ద్వారా నీకు మేలు కలుగుతుందా, కలగట్లేదా అంటే చాలా గొప్ప మేలు జరుగుతుంది. నీవు ఎదుటి వ్యక్తికి సహాయం చేయటం వల్ల అతను మేలు పొందుతాడు అనేది పక్కన పెడితే నీ అంత నీకు ఎంత మేలు జరిగిద్దంటే చాలా మేలు జరిగింది, ఆత్మ సంబంధంగా చాలా మేలు జరిగింది. భౌతికంగా ఎదుటి వ్యక్తికి మేలు చేస్తాం అనే ఆలోచన నీకుంది, కానీ ఆత్మ సంబంధంగా నీకు జరిగేటువంటి మేలు గురించి నువ్వు ఆలోచన చేయట్లా ఈరోజు. అందుకే మనము ఆత్మీయంగా వెనకబడి ఉన్నాం. ఎందుకు వెనకబడుతున్నాం అంటే స్వార్థం. వారు మనకేం చేశారు, మనకేం ఇచ్చారు, మనకేం పెట్టారు, మనం ఎందుకు ఇవ్వాలి వాళ్ళకి అంటే ఈ విధంగా ఆలోచించుకుంటూ వెళ్తే మనం ఎవ్వరికి ఏం పెట్టలేం. చివరికి మనము చాలా ఘోరమైనటువంటి స్థితిలో మన జీవితాలు కొనసాగుతాయి. అందువల్ల పేదలకు సహాయం చేయాలి, విధవల పక్షాన ఉండాలి, అనాథ పిల్లల పక్షాన ఉండాలి, బాధల్లో కష్టాల్లో ఉన్న వారికి సహాయం చేయాలి, ఏదో రకంగా మన చేతనైతే సహాయము చేయాలి. ప్రత్యేకించి సంఘంలో ఉన్న వారికి, సంఘంలో ఇబ్బందులు ఉన్న వారికి సహాయం చేయగలగాలి. ఇది నేర్చుకోవాలి, అభ్యాసం చేయాలి. ఇది అలా చేస్తే దేవుడు నీకు మేలు చేస్తాడు, నీకు ఆయన నీ అవసరం తీరుస్తాడు. నువ్వు ఇతరుల అవసరం తీర్చిన బట్టి కాబట్టి నీ అవసరత ఆయన తీర్చేవాడుగా ఉంటాడు. అందుకే పౌలు చాలా స్పష్టంగా ఏం చెప్తున్నా అంటే మహిమను, ఘనతను, అక్షయత వెతకటం, ఇది భూమి మీద మన పని. ఈ శరీరమందు జీవించేటువంటి జీవితంలో ఒక మనిషి యొక్క జీవన ప్రణాళిక, జీవిత విధానము ఏమై ఉందంటే మహిమ, ఘనత, అక్షయత వెతకటము. ఇది లేకుండా జీవితాన్ని చూడలేదు. చాలామంది ఇది ఎవ్వరు చూడట్ల దీన్ని. కేవలము వారు సొంతమైనటువంటి స్వార్థంగా ఆలోచించుకొని జీవితానికి వేరుగా వారి యొక్క జీవితాలని కొనసాగిస్తున్నారు. అందుకే పౌలు చాలా స్పష్టంగా చెప్పాడు, మహిమను, ఘనతను, అక్షయతను వెతకటం అనేది ఇక్కడ కీలకమైనటువంటి సమాచారం. ఇలా జీవితాన్ని మనం వెతకగలిగితే, ఇలాంటి వాటిని మనము ఆత్మ సంబంధమైనటువంటి ఈ విలువల్ని మనం చూడగలిగితే మనకు వచ్చేటువంటి మేలేంటి? నిత్య జీవము. మన ఆత్మకు వచ్చేటంటే నిత్య జీవము. అంటే ఎప్పుడో మనకిచ్చేటువంటి నిత్య జీవం కొరకు ఇప్పుడే మన నిరీక్షణతో బతకాలా? అవును, దేవుడిచ్చేటువంటి నిత్య జీవం కొరకు మన ప్రణాళిక చాలా క్రమంగా వేసుకోగలగాలి. చాలా ఉన్నతమైనటువంటి ఆలోచనతో దాన్ని సక్సెస్ఫుల్గా నడిపించుకోగలగాలి.
ఒకవేళ లేకపోతే జీవితం ఫెయిల్ అయిద్ది. నువ్వు జీవితాల్లో ఫెయిల్ అయినట్టు. ఇది ఒక పరీక్ష మనకి. ఈ జీవితంలో ప్రతి ఒక్కరికి ఒక పరీక్ష. ఏం సాధించాలో ఆ పరీక్షలో మనము మంచి మార్కులతో పాస్ అవ్వాలి. ఆ మంచి మార్కులతో పాస్ అవ్వడానికి చాలామంది కృషి చేశారు. కొంతమంది ఉన్నతమైనటువంటి స్థాయిలో జీవించారు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, మోషే, దావీదు, పౌలు, ఇలాంటి గొప్ప గొప్ప భక్తులందరూ కూడా చాలా బలంగా వారి యొక్క విశ్వాసాన్ని కనపరిచి దేవుణ్ణి మెప్పించి ఈ జీవితము అనేటువంటి పరీక్షలో ఉత్తీర్ణత సాధించినటువంటి గొప్ప యోధులు వాళ్ళు. అందువల్ల ఈ జీవితంలో ఈ పరీక్ష గుండా మనం వెళ్తూ ఉన్నాం. ఈ పరీక్షలో ఎంతోమంది రాస్తారు కానీ అందరూ సక్సెస్ఫుల్గా ఆ పరీక్షలో నెగ్గుతారనేది లేదు. చాలామంది తప్పిపోతారు. ఎవరైతే జీవితాంతము అనగా మరణం వరకు ఈ పరీక్షలో నిగ్రహం కలిగి, ఓపిక కలిగి, నిరీక్షణతో బతకటానికి సిద్ధపడి ముందుకు వస్తారో వారు ఈ ఆత్మ సంబంధమైనటువంటి పరీక్షలో పాస్ అవుతారు. దానివల్ల వచ్చేటువంటి ఫలితము నిత్యజీవము, శాశ్వత కాలము, సదాకాలము దేవుడితో దేవుని కుమారులుగా బతికేటువంటి గొప్ప అవకాశం. అలాంటి జీవితం కొరకు ఈ భూమి మీద మనము జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. జీవితం అనేది చాలా విలువైంది. ఈ విలువైన జీవితాన్ని ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. చిన్న చిన్న వాటికి, చిన్న చిన్న ఇబ్బందులకి, సమస్యలకి జీవితాన్ని పాడు చేసుకోవద్దు. దేవుణ్ణి విడిచిపెట్టి లోకంలో ఏదో సాధిద్దామని వెళ్ళేటువంటి మనసు మనం తెచ్చుకోవద్దు. మన జీవితాన్ని మనము సార్థకం చేసుకోవాలి. అందుకే పౌలు అంటున్నాడు రెండో వర్గం గురించి. మొదటి వర్గం ఏమో ఇలాంటి స్వభావాల్ని సాధిస్తూ జీవితాన్ని ఫుల్ఫిల్ చేసుకోవటం వీళ్ళ యొక్క గురి. వీళ్ళు దేవుడి రాజ్యంలో బలమైనటువంటి యోధులుగా బతకాలనేటువంటి నిర్దిష్టమైనటువంటి ఆలోచనతో బ్రతికేటువంటి ప్రజలు వీళ్ళు. ఎవరంటే సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను, ఘనతను, అక్షయత వెతికేవారు, నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో బతికేవాళ్ళు వీళ్ళు. వీళ్ళ యొక్క క్రమశిక్షణ కానీ, వీరి దైవికంగా ఎదిగేటువంటి జీవన విధానం కానీ, వీరి ఆలోచన పద్ధతులు కానీ బలంగా ఉంటాయి. ఆత్మ సంబంధమైనటువంటి జీవితాల్లో సంపూర్ణంగా ఎదగడానికి కృషి చేస్తారు. రెండో వర్గం ఉన్నారు. ఈ వర్గము అక్రమంగా జీవించేటువంటి విధానం. వీళ్ళు దేవుని యొక్క నీతిని, దేవుని యొక్క సత్యాన్ని ఎరగనటువంటి జీవన పరిస్థితులు వాళ్ళు ఉన్నాయన్నమాట. చూడండి, వాళ్ళ గురించి లేఖనంలో ఏం రాయబడిందంటే, అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడి వారి మీదకి దేవుని ఉగ్రత రౌద్రం వచ్చును. దుష్కార్యం చేయు ప్రతి మనుషుని ఆత్మకు మొదట యూదునికి గ్రీదేశస్తునికి కూడా శ్రమయు వేదనయు కలుగును అంటున్నాడు. అంటే ఒక మనిషి జీవితకాలంలో సత్యాన్ని నుంచి అలాగే దుర్నీతికి లోబడేటువంటి జీవన విధానానికి తను ముందుకెళ్తే, సత్యానికి లోబడకుండా దుర్నీతికి లోబడేటువంటి జీవన విధానానికి ముందుకెళ్తే తన యొక్క అంతము చాలా భయంకరంగా ఉంటుంది. అది దేవుని యొక్క ఉగ్రత అయి ఉంది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మనుషులు చాలా బలంగా దేవుని గురించి నేర్చుకోవాల్సిన వారై ఉన్నారండి. మనుషులు దేవుని గురించి స్పష్టమైన అవగాహనతో బ్రతకవలసిన వారై ఉన్నారు. ఎవరో చెప్పిన విషయాన్ని బట్టి కాదు, నీ అంతటి నువ్వు నేర్చుకునేటువంటి సామర్థ్యాన్ని మెరుగుపరుచుకోవాలి. ఇక్కడ మనం పరిశీలిస్తే భేదమును పుట్టించి సత్యము లోబడక దుర్నీతి లోబడి వారి మీదకి దేవుని ఉగ్రత రౌద్రం వస్తాయి అని చెబుతున్నాడు. అంటే దేవుని యొక్క ఉగ్రత రౌద్రం అనేది చాలా విపరీతమైనటువంటి పరిస్థితి. అలాంటి ఉగ్రత రౌద్రం అనేది ఒక మనిషి మీద ఉంటే అతని యొక్క జీవన పరిస్థితి ఎలా ఉంటుంది? అలాంటి వారి పరిస్థితి ఎలా ఉంటుందంటే అతని ఆత్మకు అనగా మొదట యూదునికి, గ్రీస్తుని కూడా, అంటే గ్రీకులకైనా యూదునికైనా వాళ్ళ ఆత్మలకి శ్రమ వేదన కలిగిద్ది అని చెబుతున్నాడు పౌలు. అందువల్ల ఈ భూమి మీద మనిషి యొక్క జీవితము స్వల్పకాలం కాదు, శాశ్వత కాలము. అంటే మరణం వరకే మన జీవితం అయిపోతుంది అనుకుంటా చాలామంది. ఇంకా అక్కడితో ఫుల్ స్టాప్, ఇంకా అయిపోయింది, ఇంక మనిషి యొక్క జీవితం లేదనుకుంటున్నారు. కానీ దాని తర్వాత ఉన్నతమైన జీవితం ఉంది కొంతమందికి. ఎవరైతే క్రీస్తు యేసునందు విశ్వాసంగా బతికి దేవుని కుమారులుగా జీవిస్తున్నారో వారికి ఉన్నతమైనటువంటి జీవితం ఉంది. ఎవరైతే లోకానుసారంగా దేవుని యొక్క ఉగ్రతకు పాత్రులై ఉండి దేవుడికి వేరే జీవితాన్ని జీవించిన ప్రజలైతే ఉంటారో వారు వేదనకరమైనటువంటి స్థలంలోనూ శ్రమతో కూడినటువంటి పరిస్థితుల మధ్య వారు ఉండబోతున్నారు. అందుకే పౌలు అంటున్నాడు, సత్క్రియను చేయు ప్రతి వానికి యూదుడికైనా గ్రీదేశస్తుడికైనా మహిమ ఘనత సమాధానము కలుగుతాయి అంటున్నాడు. అందువల్ల ఈ లోకంలో రెండు వర్గాలు ఉన్నాయి, యూదుడు, అన్యుడు.
యూదుడుగా ఉన్నవాడు, అన్యుడిగా ఉన్నవాడు ఒకే మార్గం నడవాలి. ప్రత్యేక మార్గాలు లేవు, అందరికీ ఒకే మార్గం. ఏంటి ఆ మార్గం? సత్క్రియ చేసి మహిమను, ఘనతను, అక్షయత వెతకటం. ఎప్పుడైతే మహిమ, ఘనత, అక్షయతను వెతుకుతారో వారికి నిశ్చయం వస్తుంది. మహిమ, ఘనత, సమాధానం వెతికే వాళ్ళకి నిశ్చయం వస్తుందని చెప్పేసి చాలా స్పష్టంగా పౌలు తెలియజేస్తున్నాడు. అందువల్ల ఈ భూమి మీద ఒక వ్యక్తి ఆత్మ సంబంధమైనటువంటి జీవితానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అలా ఇవ్వకపోతే చాలా నష్టపోతాడు. శారీరకంగా నష్టపోతాడు, ఆత్మీయంగా మరింత ఎక్కువగా శ్రమల పాలవుతాడు. అది అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. అందువల్ల ఈ సమయమందు మనం ఆలోచన చేసే సంగతి ఏంటంటే, సత్క్రియను ఓపిక చేస్తే కలిగే మేలేంటో, సత్క్రియకు లోబడకుండా లేకపోతే సత్యానికి లోబడకుండా జీవించే ప్రజల యొక్క జీవితం ఎలాంటిదో మనము ఆలోచన చేసాం.